ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో మీన రాశిలో సూర్యుడు సంచారం వల్ల ఈ మూడు రాశులకు ఆదాయం పెరుగుతుంది, అదృష్టం, దాంపత్య జీవితంలో సంతోషంతో పాటు ఇంకా ఎన్నో లాభాలు ఉంటాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. సూర్యభగవానుడు మీనరాశిలో సంచరించడం వల్ల 12 రాశులపైన ప్రభావం ఉంటుంది. కానీ కొన్ని రాశులకు మాత్రం అత్యంత శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాడని జ్యోతిశాస్త్రం చెప్తుంది. ఆ రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. జ్యోతిశాస్త్రం ప్రకారము ప్రతి గ్రహము కాలక్రమేణా తన స్థానాన్ని మార్చుకుంటుంది. గ్రహాల రాశి మార్పు 12 రాశులపైన ప్రభావాన్ని చూపుతుందని జ్యోతిశాస్త్రం చెప్తుంది. ఆ విధంగా నవగ్రహాల అధిపతి అయిన సూర్యభగవానుడు నెలకు ఒకసారి తన స్థానాన్ని మార్చుకుంటాడు. సూర్యభగవానుడు తన స్థాన మార్పు 12 రాశులపైన ప్రభావాన్ని చూపుతుంది. మార్చి 15న సూర్యభగవానుడు మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది గురువు సొంత రాశి. సూర్యభగవానుడు సింహరాశికి అధిపతి. సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశించడం వల్ల 12 రాశులపైన ప్రభావం ఉంటుంది. కానీ కొన్ని రాశులకు మాత్రం అత్యంత శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాడు. ఆ రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ధనుసు రాశి. ధనుసు రాశి నాలుగో పాదములో సూర్యుడు సంచరిస్తున్నాడు. దీనివల్ల మీకు ఆర్థికంగా మంచి పురోగతి ఉంటుంది. అనేక మార్గాల ద్వారా డబ్బులు వస్తాయి. కొత్త ఇల్లు, వాహనం కొనడానికి అవకాశాలు లభిస్తాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి మార్కులు రావచ్చు. మీ ఆదాయం పెరుగుతుంది. సూర్యభగవానుని ఆశీర్వాదం వల్ల మీ నాయకత్వ లక్షణాలు కూడా పెరుగుతాయి. దాంపత్య జీవితము సంతోషంగా ఉంటుంది. ప్రేమ జీవితములో పురోగతి ఉంటుంది.
మీనరాశి. మీనరాశిలో సూర్యభగవానుడు సంచరిస్తున్నాడు. దీనివల్ల మీకు ఆత్మవిశ్వాసము, ధైర్యం పెరుగుతుందని జ్యోతిశాస్త్రం చెప్తుంది. జీవితములో పురోగతి ఉంటుంది. వివాహం కాని వారికి త్వరలో వివాహం జరుగుతుంది. కుటుంబ జీవితము సంతోషంగా ఉంటుంది. ఉద్యోగములో మంచి ప్రశంసలు లభించే అవకాశాలు ఉన్నాయి. కష్టపడి పనిచేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ఉమ్మడి వ్యాపార ప్రయత్నాలు మంచి పురోగతిని ఇస్తాయి. వ్యాపారములో మంచి లాభం ఉంటుంది. మిథున రాశి. మిథున రాశి పదో పాదములో సూర్యుడు సంచరిస్తున్నాడు. ఉద్యోగం, వ్యాపారములో మంచి పురోగతి ఉంటుందని జ్యోతిశాస్త్రం చెప్తుంది. అన్ని ప్రయత్నాలు మంచి విజయాన్ని అందుకుంటాయి. ఉద్యోగములో పదోన్నతి, జీతం పెరుగుదల లభించే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం వస్తుంది. వ్యాపారములో మంచి పురోగతి ఉంటుంది. మిథున రాశి. మిథున రాశి పదో పాదములో సూర్యుడు సంచరిస్తున్నాడు. ఉద్యోగం, వ్యాపారములో మంచి పురోగతి ఉంటుందని జ్యోతిశాస్త్రం చెప్తుంది. అన్ని ప్రయత్నాలు మంచి విజయాన్ని అందుకుంటాయి. ఉద్యోగములో పదోన్నతి, జీతం పెరుగుదల లభించే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారములో మంచి పురోగతి ఉంటుంది. దాంపత్య జీవితము సంతోషంగా ఉంటుంది. తల్లిదండ్రుల ఆరోగ్యములో మంచి పురోగతి ఉండవచ్చు. పిల్లల వల్ల సంతోషకరమైన వార్తలు రావచ్చు. విదేశాల్లో ఉన్నవారికి మంచి అదృష్టం వరిస్తుంది. విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for.